పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది కన్నప్ప మూవీకి సంబంధించినటువంటి రివ్యూగా చూడగలరు. సో భక్త కన్నప్ప అసలు పేరు తిన్నడు, అచంచల భక్తికి ప్రతీక. అసలు పేరు తిన్నడు, ఒక వేటగాడు. అతను శివలింగాన్ని కనుగొని నిరంతరం పూజలు చేయటం ప్రారంభించాడు. తన భక్తిని నిరూపించుకోవడానికి శివలింగానికి కారుతున్న రక్తాన్ని ఆపడం కోసం తన కళ్ళను పెకిలించి శివలింగానికి పెట్టాడు. సో ఇది భక్తి యొక్క నిజాయితీ, నిస్వార్థ భక్తికి ఇది ప్రతీక అని మనకి ఈ కథ ద్వారా, ఈ తిన్నడు కథ ద్వారా మనకు తెలుసు. తిన్నడు ఒక వేటగాడు, శ్రీకాళహస్తి సమీపంలో నివసించాడు అనేది ప్రతీది. ఒక మాంస ప్రతిరోజు పూజలు అక్కడ ఒక శివలింగాన్ని కనుక్కొని పూజలు ప్రారంభించాడు. సో అభిషేకం చేసి అంటే నీళ్ళతో అభిషేకం చేసి తనకు తెలిసినటువంటి ఆదివాసీ పద్ధతిలో మాంసాన్ని పెడుతూ ఉండేవాడు. అయితే ఒకరోజు శివలింగానికి రక్తం కారుతుంటే తన కంటిని పెకలించి ఆ శివలింగానికి పెట్టే ప్రయత్నం చేస్తాడు. సో ఆ విధంగా అప్పుడు శివుడు ప్రత్యక్షమై తన రెండో కంటిని ఇవ్వడానికైనప్పుడు ఆ విధంగా శివుడు ప్రత్యక్షమై అతనికి ముక్తి ప్రసాదిస్తాడనేది సారాంశం. సో నిస్వార్థ భక్తికి ఏ స్వార్థం లేకుండా శివుణ్ణి ఆరాధించి ఆచారాల కంటే భక్తి ముఖ్యం అని చెప్పేసి అతని భక్తికి శివుడు ప్రత్యక్ష మెప్పించాడు. అచంచలమైనటువంటి విశ్వాసానికి ప్రతీకగా కన్నప్పని అంటే తిన్నడు, అసలు పేరు తిన్నడు, తర్వాత శివుడికే కళ్ళు దానం చేశాడు కాబట్టి తిన్నడుగా అవుతాడు. శివుడి పట్ల అచంచలమైనటువంటి విశ్వాసం అతన్ని శివభక్తుడిని చేశాడు. తిన్నడు కన్నప్పగా, తిన్నడు ఒక వేటగాడుగా భక్తితో కన్నప్పగా ఎలా మారాడు అనేది ఈ కథ యొక్క ప్రాముఖ్యత. దేవునికి పట్ల నిస్వార్థ ప్రేమే ఇది అనేది మనం చెప్పొచ్చు. ఇది ఒక స్థల పురాణంగా చెప్పొచ్చు. అనేక కథల ప్రచారాలు ఉన్నాయి. అక్కడ రెండు మూడు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక రెండో కథనానికి వచ్చినప్పుడు కన్నప్ప ఒక ఆదివాసీ బోయ వంశస్థుడు. చరిత్ర ప్రకారం చూసినప్పుడు బోయ రాజు కొడుకు, శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాల్లో జీవించేవాడు. అతని అసలు పేరు తిన్నడు. సో దారిని వెళుతుండగా కన్నప్పకి శివలింగం కనపడుతుంది. అంటే తిన్నడే శివుడికి కళ్ళు దానం చేశాడు, కన్నప్ప అవుతాడు. తిన్నడు అన్నా కన్నప్ప అన్నా ఇద్దరు ఒకటే. సో అప్పటి నుండి తిన్నడు దాన్ని భక్తి శ్రద్ధలతో పూజించేవాడు. వేటతో తెచ్చిన మాంసాన్ని నీళ్లతో అభిషేకం చేసిన తర్వాత వేటతో తెచ్చిన మాంసాన్ని నైవేద్యంగా తిన్నడు కన్నప్ప చేసేవాడు. సో తిన్నడు యొక్క అంటే చరిత్రకారుల దాని ప్రకారం తిన్నడు యొక్క బిఫోర్ క్రైస్ట్ 3102గా BCE before Christ 3102గా చరిత్ర ఆధారాలు చెప్తా ఉన్నాయి. వీటికి శివుడు భక్తికి ప్రసిద్ధి. సో ఒకసారి శివుడు తిన్నడు భక్తిని పరీక్షించాలని అనుకున్నప్పుడు తిన్నడు పూజలకి చేయడానికి వచ్చినప్పుడు ఒక కంటి నుంచి రక్తం కార్చడం మొదలు పెడతాడు. విగ్రహం నుంచి కంటి నీరు గారడం గ్రహించినటువంటి తిన్నడు బాణపు మొనతో తన కంటిని, రక్తం కారుతున్న కంటిని అమర్చాడు. రెండో కంటిని కూడా రక్తం కారుతున్న తన కంటిని బొటన వేలుతోని, అంటే కన్ను కనిపించినప్పుడు ఒక కన్ను ఇదైనప్పుడు రెండో కన్ను కూడా తీసేస్తే తన ఎక్కడ పెట్టాలో రెండో కన్ను తెలియనప్పుడు తన అరికాలు బొటన వేలును శివలింగం మీద పెట్టి తన రెండో కన్ను పెకిలించి అక్కడ రెండో కన్ను పెట్టే ప్రయత్నం చేస్తాడు. సో తన భక్తికి ఇది ప్రతీకగా కనిపెడుతూ ఉంటుంది. సినిమాలో ఇది స్పష్టంగా చూపించారు ఈ తరం దానికి అర్థమయ్యేలాగా. సో దాంతో పాటు పూర్వజన్మలో అర్జునుడే ఈ జన్మలో కిరాతకార్జునీయం నుంచి కథ ప్రచారంలో ఉంది. గత జన్మలో అర్జునుడే ఈ జన్మలో కన్నప్పగా తిన్నడుగా చెప్పుకుంటారు. సో తిన్నడు దేవుడిపై కన్నేశాడు కాబట్టి కన్నప్ప అయ్యాడు. కన్నప్ప నాయర్ అయ్యాడు. నేత్ర శయనాయరు, నేత్ర శన నాయరు నయనారు, నేత్ర శయ నయనారు అయ్యాడు. కన్నప్ప నయనారయ్యాడు. నేత్ర శన నేత్ర శన నయ నేత్ర నేత్రశనయ నారు నేత్రశ నయనారయ్యాడు. నేత్రశ నయనారయ్యాడు. సో కన్నప్పకు సంబంధించి ఇది కిరాతకార్జునీయం కథ సారాంశం ఏంటంటే, అర్జునుణ్ణి పరీక్ష పెట్టడానికి వచ్చినటువంటి శివుడు ఒక పందిని వేటాడడానికి వెళ్ళినప్పుడు అర్జునుడు బాణం వదులుతాడు, శివుడు బాణం వదులుతాడు. కిరాతకుడి వేషంలో వచ్చినటువంటి శివుడు సో నా బాణం తగిలిందంటే నా బాణం తగిలింది, నా బాణం వల్ల పంది పడ్డదనంటే, సో అది ఎవరి బాణం వల్ల పడ్డదనేటువంటి క్రమంలో సాక్షాత్తు ఆ పరమశివుడు అర్జునుడితో యుద్ధానికి సిద్ధమవుతాడు. పాశుపతాస్త్ర దీక్ష చేస్తాడు శివలింగం పెట్టి తను పరీక్షించడానికి. కిరాతకార్జునం కాదు ఇది. పాశుపతాస్త్రం కోసం యజ్ఞం చేస్తున్నటువంటి అర్జునుడికి శివుడు పరీక్ష పెట్టదలిసి డైరెక్ట్ యుద్ధానికి వస్తాడు. ఆ పందెం నేను కొట్టానంటే నేను కొట్టానని చెప్పేసి, అంటే ఆహారం కోసం వెళ్ళినప్పుడు అర్జునుడు ఆహారం కోసం బాణంతో పడ్డంటే అర్జునుడు నా బాణంతో పడ్డంటే కిరాతకార్జునంలో కిరాతకుడి రూపంలో ఉన్నటువంటి శివుడు ఎవరైతే ఉన్నారో నా బాణంతో పడ్డంటారు. అయితే ఎవరి బాణంతో పడ్డదనేది డిసైడ్ చేసుకోవాలంటే మన ఇద్దరు ఎవరు గెలిస్తే వాళ్ళదేనంటాడు. అప్పుడు పరమశివుడితోనే అర్జునుడు యుద్ధం చేస్తాడు. సో ఈ క్రమంలో తన దగ్గర ఉన్నటువంటి శక్తియుక్తులన్నీ ప్రదర్శించిన క్రమంలో మహాశివుడితోని, దేవదేవునితోనే యుద్ధంలో అర్జునుడు ఓడిపోతాడు, సృహదప్పి పడిపోతాడు. సృహదప్పి పడిపోయిన తర్వాత ఆ పరమశివుడు ప్రత్యక్షమై ఈ కిరాతకార్జున కథలో తనకి పాశుపతాస్త్రంతో ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాడు. పాశుపతాస్త్రం ఇస్తాడు. అప్పుడు రియలైజ్ అయినటువంటి అర్జునుడు, కిరాతకార్జునీయం కథకు సంబంధించి రియలైజ్ అయినటువంటి అర్జునుడు, నాకు ఈ జన్మల బంధం నుంచి విముక్తి కలుపు, నన్ను నీలో కలిపేసుకుంటే అప్పుడు నీ జన్మ సారాంశం, అర్జునుడి జన్మ సారాంశం, నువ్వు చేయాల్సిన దుష్ట శిక్షణ శిష్టరక్షణలో నువ్వు చేయాల్సినటువంటి, మనకు మహాభారత యుద్ధం తెలుసు, కౌరవులు పాండవులు ధర్మం కోసం న్యాయం కోసం జరిగేటువంటి యుద్ధంలో అర్జునుడు తన ఇదవుతాడు. తన ఆ అర్జునుడి సంబంధించి జీవిత పరమార్థం ముగిసిన తర్వాత తిన్నడు రూపంలో వస్తారని చెప్పేసి, జన్మ జన్మల బంధంగా వస్తారని చెప్పేసి మనకి ఆ కథ ద్వారా అర్థమవుతుంది. సో తిన్నడు అంటే కన్నప్ప, భక్త కన్నప్పగా కోరుకున్నప్పుడు తను సహజంగా హిందూ సినిమా ఇది మూవీస్లో కనిపిస్తుంది, హిందువులకు సంబంధించి పురాణాలలో కనిపించేటువంటి ఇది. సో ఒక దీపంలా వెలుగుతున్నటువంటి జ్యోతి పరమశివునిలో కలుస్తుంది. దాని యొక్క సారాంశం అది. ఆ విధంగా గత జన్మలో కోరుకున్నది తన కర్తవ్యాలు అర్జునుడిగా నిర్వర్తించిన తర్వాత ఈ జన్మలో కన్నప్పగా తిన్నడుగా ఒక ఆదివాసీ బోయ వంశంలో పుట్టినటువంటి తిన్నడు ఆ కన్నప్ప ఏ విధంగా భక్తి ప్రపత్తులతో తన యొక్క ఇది చేసుకుంటాడు, మళ్ళీ జన్మలు లేకుండా భగవంతులో ఎలా లీనమవుతాడు అనేది భక్త కన్నప్ప యొక్క సారాంశంగా మనకు కనపడుతుంది సోదరులారా, సోదరిమణులారా. ఇది రెండో స్టోరీ. మూడో అంశానికి వచ్చినప్పుడు కన్నప్ప తెలుగువాడు, రాజంపేట ప్రాంతం ఊటుకూరు ఆయన స్వస్థలం, బోయ కులస్తుడు. ఆ ప్రాంతానికి నాగప్ప అనేటువంటి ఒక బోయరాజు ఉండేవాడు. అతని భార్య పేరు దత్త. వీరు సుబ్రహ్మణ్య స్వామి భక్తులు. సుబ్రహ్మణ్య స్వామి దయ వలన కలిగాడు కాబట్టి అతనికి తిన్నడు అని పేరు పెట్టుకుంటారు. ఆదివాసీ కుటుంబాలు అవన్నీ. బోయ కులానికి చెందినటువంటి వృత్తి వేటాడి జీవిస్తూ ఉంటారు. సో ఈ తిన్నడు లేదా కన్నప్ప ఈ రెండు పేర్లు తనవే. సో వేటలో పిల్లల్ని, జంతువుల యొక్క పిల్లల్ని వేటాడేవాడు కాదు, ఆడవాటిని వేటాడేవాడు కాదు, రోగంతో ఉన్న జంతువులను వేటాడేవాడు కాదు. ఆ విధంగా తిన్నడు యొక్క కథా కార్యక్రమాలు నడుస్తూ ఉండేవి. సో అంటే ఆ విధంగా ఉండేటువంటి మన పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. సో తనలోని జంతు భావాలైనటువంటి కామ, క్రోధ, మద, మాత్సర్యాలను జయించాడు కాబట్టి ఆ విధంగా ముందుకు పోయే పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. సో ఈ క్రమంలో ఒక పందిని కొట్టిన తర్వాత స్వర్ణముఖి నది ఏదైతే ఉందో స్వర్ణముఖ నది తీరానికి పోయి శ్రీకాళహస్తి కొండ దేవాలయంలో కనిపిస్తే నాముడు అనే ఆయన చెప్పిన దాని ప్రకారం ఈశ్వరునికి ఆహారం సమర్పించేందుకు ప్రయత్నం చేస్తాడు. నీటితో అభిషేకించి పూలతో పూజించి పూజలు చేసి నైవేద్యం పెట్టడానికి ఆహారం కోసం వెళ్ళగా అక్కడ ఆ ప్రాంతంలో ఆలయ అర్చకుడు ఫేమస్ ఆయన శివగోచారి అనేటువంటి అతను ఇక్కడ జరుగుతుంటే మా పూజల పునస్కారాలు మాంసాహారం నైవేద్యాన్ని తీసి మొత్తం క్లియర్ చేసి తన పద్ధతిలో బ్రాహ్మణ పద్ధతిలో మళ్ళీ దైనందిన కార్యక్రమాలకు తీసుకొస్తాడు. తిన్నప్ప పూజలను తొలగించి మంత్రయుక్తంగా సంప్రోషణ గావించినటువంటి ఆ యొక్క పరిస్థితిని చూసిన తర్వాత బ్రాహ్మణ పద్ధతులు సో శివుడుని కోరుకుంటాడు ఆయన శివగోచారి బ్రాహ్మణుడు. అప్పుడు కన్నప్ప, భక్త కన్నప్ప లేకపోతే తిన్నడు యొక్క భక్తిని చూపించడం కోసం, ప్రపంచానికి పరిచయం చేయడం కోసం సాక్షాత్తు ఆ పరమశివుడే ప్రత్యక్షమై ఆ సంప్రోషణ కార్యక్రమించిన తర్వాత శివుడు భక్తి యొక్క ఇదిని చూపించడం కోసం శివుని కన్ను నుంచి రక్తం కారుతున్నప్పుడు తిన్నడు తన కన్నుని అమర్చడం, తన రెండో కన్ను కూడా అమర్చే క్రమంలో తిన్నడు యొక్క భక్తి ప్రపత్తుల్ని చేసేటువంటి ప్రదర్శన మనకి కనిపిస్తుంది. సో ఆ విధంగా ఈ మూడు కథలు మనకి ప్రచారంలో ఉన్నాయి. సో ఈ మూడు కథలు ఇంకా అనేక స్థల పురాణాలు, ఇంకా అనేక పురాణాలు పద్ధతుల్లో భక్త కన్నప్పకు సంబంధించి అనేక ప్రచార కర్తవ్యాలు, కార్యక్రమాలు మనకి ప్రచారంలో ఉన్నాయి. ఇక మనం సినిమాకి వచ్చినప్పుడు, కన్నప్ప మూవీకి వచ్చినప్పుడు, ఇది పాత కన్నప్ప భక్త కన్నప్ప మూవీకి సంబంధించి, పాత భక్త కన్నప్ప మూవీకి సంబంధించి వచ్చినప్పుడు దీన్ని గతంలో కృష్ణరాజు తీశాడు. ఆదివాసీ కుటుంబానికి చెందినటువంటి భక్త కన్నప్ప తన అంటే చెప్పులతోనే, అంటే వాళ్ళకి ఇవన్నీ భక్తులు బ్రాహ్మణ పద్ధతులే కాబట్టి, ఆదివాసీలు కాబట్టి శివలింగాన్ని ప్రతిష్ఠించి చెప్పులతోనే నీళ్లు తీసుకొచ్చి శివలింగానికి అభిషేకం చేసి అడవిలో దొరికినటువంటి పూలతో పూజలు చేసి వారు తినే ఆహారం, ఎవరు తినే ఆహారం వాళ్ళు తినే ఆహారంతోనే మాంసాహారంతోనే నైవేద్యం పెడతారు. ఇది పాత భక్త కన్నప్ప మూవీకి సంబంధించి. ఈ భక్త కన్నప్ప లేటెస్ట్ ట్రెండ్స్తోనే మనకు కనిపిస్తుంది. ఈ సినిమాలో మోహన్ బాబు దానికి నిర్మాతగా, ఆ కుటుంబమే చాలా ప్రధానమైనటువంటి పాత్రగా మనకు కనిపిస్తూ ఉంటుంది. చాలా 2.5-3 అవర్స్ భక్తి పారవశ్యంలో ముంచేటువంటి ఈ సినిమా. సో మంచు విష్ణు ఈ భక్త కన్నప్పగా, తిన్నడుగా, ఒక ఆదివాసీ బిడ్డగా ఇందులో మనకు కనిపిస్తాడు. సో సినిమా ప్రారంభంలో మోహన్ బాబు మనవరాలతోని పాటతోని ఈ యొక్క సారాంశం, శ్రీకాళహస్తి సారాంశాన్ని మనకు చూపిస్తారు. శ్రీకాళహస్తికి సంబంధించి ఒక సాలీడు పూజ చేస్తుంటుంది. ఆ పూజ చేసే క్రమంలో ఎండకెండి వానకు తడుస్తునేటువంటి క్రమంలో సాలెగూడ వెళితే, సో అప్పుడు ఒక పాము వచ్చి దాన్ని తీసిచ్చే ప్రయత్నం చేస్తుంది. సో పాము కంటే నేను ఎక్కువ ఇదని చెప్పేసి మళ్ళీ ఏనుగు తన నీళ్లతో కొట్టే ప్రయత్నం చేస్తే ఏనుగు తొండంలోకి పాము వెళ్ళే ప్రయత్నం చేస్తే, వీటన్నిటి సారాంశంగా శ్రీకాళహస్తి వెలిసింది అనేది మనకి పురాణ కథల నుంచి మనకి తెలుస్తూ ఉన్నది. శ్రీకాళహస్తికి సంబంధించిన చరిత్ర మళ్ళీ ఇంకో సందర్భంలో మళ్ళీ శివరాత్రి టైంలో మనం వింటూనే ఉంటాం. సో గతంలో కూడా ఇది విన్నాం, మనం మన ఛానల్ ద్వారా కూడా వివిధ సందర్భాల్లో చెప్పే ప్రయత్నం చేశాం. సో ఇక్కడ సారాంశం ఏంటంటే, భక్త కన్నప్ప తిన్నడు అనేటువంటి ఒక బోయ కులానికి చెందినటువంటి రాజంపేట, శ్రీకాళహస్తి, ఇప్పుడున్నటువంటి తిరుపతి ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి అటవీ ప్రాంతంలో జీవించేటువంటి ఈ భక్త కన్నప్ప బోయ కులానికి చెందినటువంటి వాడు. తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో తండ్రి నాగప్ప, తల్లి దత్త, సుబ్రహ్మణ్య స్వామి భక్తులు. వాళ్ళు ఈ క్రమంలో ఆదివాసీగా జీవితం కొనసాగుతున్న క్రమంలో వాళ్ళ ముత్తాతల ముత్తాతలకు సంబంధించినటువంటి వాళ్ళు భూమిని ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం ఆదివాసీలకు సంబంధించి తలా ఒక ఐదు పరిగణాలు, ఐదు ప్రాంతాలకు విడగొట్టి ఐదు ప్రాంతాలకు పంపిస్తారు. అయితే వీళ్ళకి ఎప్పుడు తరచూ ఆధిపత్య పోరు జరుగుతూ ఉంటుంది. ఈ క్రమంలో వాయులింగం, శివుడి యొక్క వాయులింగం అన్ని సమస్యలు పరిష్కరిస్తుంది. సర్వరోగ నివారణి, సర్వాంతర్యామి, ఎందుగలడు అందులేడు అని సందేహం వలదు, ఎందుకు వెతికిన అందుగలడు అన్న సందంగా ఆ గూడెలను రక్షిస్తుందని భావంతో దాన్ని చేస్తూ ఉంటారు. ఆ 5 తెగల్లో వాళ్ళ రక్త సంబంధికుల 5 తెగల్లో ఒక తెగ దాన్ని రక్షిస్తూ ఉంటుంది. ఈ వాయులింగాన్ని తీసుకువెళ్ళటం వల్ల హిలన్ ఏదైతే ఉన్నాడో ఆ ఇలను అక్కడ వాయులింగాన్ని తీసుకుపోయి ప్రతిష్ఠ చేస్తే, అక్కడ అంటే పరమశివుడిని తీసుకెళ్ళి ప్రత్యక్షం చేస్తే అంత బంగారం అవుతుందని చెప్పేసి విలను 1,00,000 మంది సైన్యంతో ఈ 5 పరగణాలు ఏదైతే ఉందో రాజంపేట, చిత్తూరు జిల్లా పరిసర ప్రాంతాలకు సంబంధించి 5 జిల్లాలకు సంబంధించి 5 గూడెలకు సంబంధించి ఆదివాసీ గూడెలకు సంబంధించి వచ్చే క్రమంలో వీళ్ళు ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారు. ఈ క్రమంలో హీరోయిన్ ఉంటుంది. హీరోయిన్కి సంబంధించి హీరోయిన్ హీరోని ఇష్టపడుతుంది, భక్త కన్నప్పని ఇష్టపడుతుంది. సినిమాటిక్గానే ఉంటుంది. ఇష్టపడే క్రమంలో నాగప్ప ఎవరైతే ఉంటారో ఐదు ప్రాంతాలకు సంబంధించి వాళ్ళని ఇది చేసి అది కరెక్ట్ కాదన్నప్పుడు హీరోయిన్ కూడా హీరోయిన్ ఇష్టపడుతుంది. ఈ క్రమంలో మన హీరో భక్త కన్నప్ప ఎవరైతే ఉన్నారో లేకపోతే తిన్నడిని ఆ గూడాన్ని నుంచి వెలేస్తారు. ఈ క్రమంలో వాళ్ళు ఇంకొక వైపు విలన్ బ్యాచ్ ఈ దాడి చేసి వాయులింగాన్ని ఎత్తకపోయే క్రమంలో యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఈ క్రమంలో తన తండ్రి నాగప్ప కూడా చనిపోతాడు. అప్పుడు హీరో భక్త కన్నప్ప సినిమాటిక్గానే చూడాలి. వాళ్ళు ప్రారంభంలోనే వేశారు. ఈ సినిమాలో ఉన్నటువంటి ఎలాంటి జంతువులకి, ప్రకృతికి, పర్యావరణానికి మేము ఇది చేయలేదు, గ్రాఫిక్స్తోనే మూవీ తీసాం. ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా బ్రాహ్మణ పండితులతోని లేకపోతే బ్రాహ్మణ పండితులు, ఎక్స్పర్ట్స్, దానికి సంబంధించిన చరిత్రకారులతోని సినిమా తీసినని చెప్పేసి సినిమా స్టార్టింగ్ ముందుకే దాని మీద స్క్రీన్ మీద మాటలు వినపడుతూ ఉంటాయి. దాని మీద స్క్రీన్ మీద రైటింగ్స్ రాస్తున్నటువంటి ఇది మనకి కనపడుతున్నటువంటి నేపథ్యాన్ని, రాస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తాం. దానికి సంబంధించింది అది. సో పెద్దలారా, మిత్రులారా, ఈ సినిమా ఇట్లా కొనసాగుతున్నటువంటి క్రమంలో హీరో తిన్నడు ఎవరైతే ఉన్నారో భక్త కన్నప్ప యుద్ధం చేసి ఆ హిలనికి తన తండ్రి చంపిన ఇదిగా తన జాతిని, తన వాయులింగాన్ని తీసుకెళ్లే క్రమంలో వాళ్ళ సైన్యాన్ని, వాళ్ళ హిలన్ని చంపేసి ఆ విధంగా ఉంటుంది. దాని తర్వాత తిన్నడు భక్త కన్నప్పగా తనలో ఉన్నటువంటి కామక్రోధ మద మాత్సర్యాలను వదిలేసి భక్త కన్నప్పగా మారే ఇదిని మంచు మనోజ్ చాలా బాగా చూపించాడు. ఈ తరానికి, ఈ తరం ప్రేక్షకులకి ఈ సినిమా బాగా ఉంటుంది. ఇది blockbuster movie, double blockbuster అని చెప్పొచ్చు. బ్లాక్ బస్టర్లకే బ్లాక్ బస్టర్ ఈ మూవీ. సో ఇక నుంచి ప్రతి శివరాత్రికి ఖచ్చితంగా కన్నప్ప మూవీని చూసే అవకాశం అయితే ప్రజలకి, ముఖ్యంగా ప్రేక్షకులకు దక్కుతుందని భావిస్తా ఉన్నాను. పెద్దలారా, మిత్రులారా, ఈ భక్త కన్నప్పకు సంబంధించి తనదైన పద్ధతిలో అప్పుడు దాకా సినిమాలో నాస్తికుడిగా ఉంటారు. సినిమాలో నాస్తికుడిగా కన్నప్ప చూపించే ప్రయత్నం చేశారు. తర్వాత తన భార్య, తన ప్రియురాలు తర్వాత భార్య అవుతుంది. ఆమె శివభక్తురాలుగా మనకి సినిమా మొదటి నుంచి ఆద్యంతం వరకు శివభక్తురాలు కనిపిస్తుంది. సో ఈ క్రమంలో ప్రభాస్ చాలా కీలకమైన పాత్ర, శివుడిగా, పరమశివుడిలాగా, పరమశివుడు ప్రతినిధిలాగా, శివాజ్ఞను అనుసరించే ప్రతినిధిలాగా భూలోకంలోకి వచ్చేటువంటి ఇదిని చూపిస్తాడు. సో ఈ క్రమంలో కిరాతకార్జునీయంలో ఏదైతే ఉందో శివుడికి అర్జునుడికి జరిగే యుద్ధాన్ని తలపించేలాగా ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య జరిగేటువంటి దాంట్లో బాహాబాహి ఎదురుపడతారు. బాహాబాహి ఎదురుపడినటువంటి క్రమంలో సో ఒకసారి ఇసిరేస్తే పూల దగ్గర పడతాడు, చెట్ల దగ్గర పూల దగ్గర పడతాడు. ఇంకోసారి ఇసిరేస్తే నదిలో పడతాడు శివరాత్రి రోజు. దాని తర్వాత మళ్ళీ యుద్ధానికి వచ్చినప్పుడు ఇంకొకసారి ఇసిరేస్తే ప్రభాస్ శివుడి రిప్రజెంటేషన్ ఎవరైతే ఉందో భూలోకంలో ఇంకొకసారి శివుడికి ఉండేది బూడిదే కదా, ఆ బూడిదలో పడతాడు. చివరిగా ఇవన్నీ జరిగిన తర్వాత పూజలు ఇవన్నీ కామన్ కదా, పూజకి సంబంధించి స్నానం చేయటం, శివునికి అభిషేకం చేయటం, పూలు పెట్టడం, నైవేద్యం సమర్పించటం, ఇవన్నీ చేసి కొబ్బరికాయ కొట్టడంతో ముగిసిద్ది. సో శివుడి మీదకి కొబ్బరికాయ అంటే శివుడి ప్రతినిధి ప్రభాస్ మీదకి కొబ్బరికాయ విసిరే ప్రయత్నం చేస్తే అది శివలింగం ముందు ఉన్నటువంటి రాయికి తగిలి పగిలి ఆ విధంగా మనిషిలో ఉన్నటువంటి కొబ్బరికాయ కొట్టడం హైందవ ధర్మంలో, హైందవ ఆచార వ్యవహారాల్లో మనిషిలో ఉన్నటువంటి కామక్రోధ లోభ మదమాత్సర్యాలను అధిగమించడం కోసం అనేది కొబ్బరికాయ కొట్టడం వల్ల అట్లా దేవుని ముందు తన యొక్క అంటే ప్రపంచం ముందు ఎంత పొగరుగా ఒకరుగా జీవించినా కూడా దేవుని ముందుకు వచ్చినట్టు తనలో ఉన్నటువంటి కామక్రోధ మద మాత్సర్యాలను అధిగమించి ముందుకెళ్ళాలంటే సారాంశంగా ఇది కనపడతా ఉంటుంది. ఈ క్రమంలో బ్రాహ్మిన్స్ వచ్చి అక్కడ అంటే ఫస్ట్ నుంచి చివరి దాకా శాస్త్రి గారి పేరుతోని, మహాశాస్త్రి గారి పేరుతోని మోహన్ బాబు క్యారెక్టరు అతను ఒక్కడే వెళుతుంటాడు. సో బ్రాహ్మణులు శివలింగాన్ని, వాయులింగం, అది వాయులింగాన్ని దగ్గర రాకుండా తను అక్కడ పూజ చేస్తే సో అందరూ ఏదైతే ఉన్నాడో తిన్నడు భక్త కన్నప్పగా మారే క్రమంలో అక్కడికి అతన్ని వాళ్ళందరూ వచ్చి మేకులతో కూడినట్టు చండ్రకోలతోని కొట్టేటువంటి క్రమం మనం చూస్తూ ఉంటాం. సో శివుడు అంటే చండ్రకోలతోని తిన్నడు కన్నప్ప అలియాస్ కన్నప్పని కొడుతూ ఉంటే శివుడి కళ్ళ వెంట నీళ్లు గారుతూ ఉంటుంటాయి. అప్పుడు ఆ బాధతోని దెబ్బలు నావి నొప్పి ఆ దేవదేవునిది పరమశివుడిది అంటూ అంటూ ఉంటాడు. సో ప్రేక్షకులను చాలా ఆకట్టుకుంటుంది. సో మొదట్లోనే చెప్పారు సినిమాని సినిమా కోణంలో చూడాలి, ఫిక్షన్ స్టోరీస్ కొన్ని కళలు కథితాలు ఊహలతోని సినిమాటిక్గా కమర్షియల్గా తీశారు. సో వాస్తవ కథనం అయితే నేను మూడు కథలు నేను ఇంతకు ముందే చెప్పాను. ఒకటే కన్నప్పకి సంబంధించినటువంటి ఏ ప్రాంతానికి, రాజాపేట ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తిగా ఆ ప్రాంతంలో శివభక్తులు సుబ్రహ్మణ్య స్వామి భక్తులుగా ఉన్నటువంటి ఒక కథ చెప్పాను. దాని తర్వాత మొదట్లోనే అదే నీతి నిజాయితీ చిత్తశుద్ధికి తిన్నడు శ్రీకాళహస్తి ప్రాంతంలో నివసించేవాడిగా. సో ఆ విధంగా నిస్వార్థ భక్తి, ఆచార వ్యవహారాల కంటే భక్తి ముఖ్యం, అచంచలమైన విశ్వాసం. తిన్నడు కన్నప్పగా మారే క్రమం తన కళ్ళను అమర్చేటువంటి రెండో స్టోరీ చెప్పాను. మూడోది కన్నప్ప బోయ వంశస్థుడు, చారిత్రక ఆధారం ప్రకారం బోయరాజు నాగప్ప కొడుకు, శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాలు అనేది మూడో కథ చెప్పాను. సో కన్నప్ప జననం 3102గా బిఫోర్ క్రైస్ట్ BC, AD కాదు BC ఈ. సో ఈ అట్లా విధంగా కంటి నుంచి రక్తం కారుతున్నటువంటి క్రమంలో తన కంటిని అమర్చే క్రమం అన్నది కిరాతకార్జున స్టోరీ ఇప్పటికే నేను చెప్పుకున్నాను, మళ్ళీ పెద్ద కథనం అవుతుంది. సో ఈ విధంగా కన్నప్ప మూవీ చాలా ఎక్సలెంట్గా ఉంది. మీ సమయము డబ్బులు వృధా కావు.
వీలుంటే తప్పకుండా చూడగలరు. ఈ సినిమాకి సంబంధించి 5కు 5 మార్కులు ఇస్తాను. ఎందుకంటే చాలా గ్రాఫిక్స్తోని, చాలా ఎంటర్టైన్మెంట్గా, చాలా భక్తి ప్రపత్తులతోని, చాలా ఇంట్రెస్టింగ్గా ఈ మూవీని చూశారు. మీ సమయము డబ్బులు వృధా కావు. పైరసీని అరికడదాం. ఖచ్చితంగా ఈ మూవీని థియేటర్లకు వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. ఫిలిం ఇండస్ట్రీని నమ్ముకొని అనేక మంది జీవిస్తున్నటువంటి క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో అందుకోసం పైరసీని అరికట్టి ఈ సినిమాని ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. సో ఈ భక్త కన్నప్ప ఈ 2025 వర్షాకాలంలో చల్లని చిరుజల్లుల పంటలకు, మొలకెత్తిన పంటలకు, పెరిగే మొక్కలకు, చెట్లకి వానల అట్లా ఆ విధంగా భక్తి ప్రపంచంలో ఇది ఒక ఆణిముత్యంలాగా ఈ సినిమా నిలుస్తుందని భావిస్తూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, సో ఈ సినిమా బ్లాక్ బస్టర్ మూవీ, వీలుంటే తప్పకుండా చూడగలరు. హైందవ ధర్మాన్ని, హైందవ భక్తిని, శివుడి యొక్క ప్రాశస్త్యాన్ని, శివరాత్రి యొక్క ప్రాశస్త్యాన్ని, సో భార్యాభర్తల అనుబంధాన్ని, ప్రేమని, ముఖ్యంగా ఆదివాసీ గూడాల్లో ఉన్నటువంటి జీవన పద్ధతుల్ని ఈ సినిమా ద్వారా చూపించే ప్రయత్నం చేశారు. సో మొత్తం మోహన్ బాబు చాలా క్రియాశీలమైన పాత్ర పోషించాడు. ముఖ్యంగా ఈనాటికి కూడా ఆదివాసీలు రియల్ ప్రపంచంలో చూసుకున్నప్పుడు ఈనాటికి ఆదివాసీలు వెనకబడినటువంటి క్రమాన్ని మనం చూస్తాము. స్వతంత్రం వచ్చి 78 ఏళ్ళైనా ముఖ్యంగా బీసీలో కొన్ని ఉపకులాలు, ముఖ్యంగా సంచార జాతులు, ఎస్సీలో కూడా మాలామాదిగ సామాజిక వర్గాలకు పోను మిగిలినటువంటి 57 ఉపకులాలు, అదేవిధంగా అంటే తెలంగాణకు సంబంధించి చెబుతున్నా, దేశవ్యాప్తంగా ఇంకా ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా ట్రైబ్స్లో ముఖ్యంగా ఆదివాసీలు ఈనాటికి వెనకబడి ఉన్నారు. వీళ్ళందరికీ ఆ పరమశివుడు దీవెనలు ఇచ్చి జనజీవన స్రవంతిలోకి తీసుకొచ్చి వారిని వారి జీవితాల్లో వెలుగు నిండే విధంగా పరమశివుడు దీవించాలని చెప్పేసి, ముఖ్యంగా వెనకబడిన వర్గాలన్నిటికీ కూడా అన్ని వాటిలలో సమాన అవకాశాలు కల్పించి ఆ విధంగా ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తారని చెప్పేసి, ఈ 2025 బ్లాక్ బస్టర్స్ భక్తి సినిమాలలో బ్లాక్ బస్టర్గా ఈ కన్నప్ప మూవీగా మనం చూడొచ్చు. సో పాటలు బాగున్నాయి, డ్యాన్సులు బాగున్నాయి, యాక్షన్ సన్నివేశాలు చూడాల్సిందే. సో ఇది ఒక కుటుంబ కథా చిత్రం, ఇది ఒక భక్తి కథా చిత్రం, ఇది ఫ్యాంటసీ చిత్రం, ఇది ఊహాత్మకమైన చిత్రం. వాస్తవాన్ని పురాణాన్ని మిళితం చేసి కమర్షియల్గా ఈ తరానికి అందించే ప్రయత్నం అయితే మోహన్ బాబు టీము, ఫ్యామిలీ మెంబర్స్ చేశారు. ఇందులో ప్రభాస్ కొద్దిసేపే కనిపించినా చాలా ఎక్సలెంట్గా తన సినిమాని సక్సెస్ రేట్ బ్లాక్ బస్టర్ చేయడానికి తన క్యారెక్టర్ని, తన ఇమేజ్ని దక్కకుండా చాలా ముందుకు తీసుకున్నటువంటి క్రమాన్ని మనం చూస్తూ ఉంటాం. సో మంచు విష్ణు ఎవరైతే ఉన్నారో ఎప్పటికే మాస్ హీరోగా తన ఏందో తను ప్రూవ్ చేసుకున్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. సో ఇప్పుడు భక్తి పాత్రలో, భక్తిరస పాత్రలో, పౌరాణిక పాత్రలో తన ప్రూవ్ గడ్డమంతా చేసుకొని, గడ్డమంతా పెంచుకొని, జుట్టు అంతా ఉంచుకొని ఎట్లా విధంగా ఉంటుంది అనేది, హీరోయిన్ కూడా గ్లామర్ డాల్ లాగా ఈ మూవీలో మనకి కనిపిస్తుంది. ఆ విధంగా ఈ సినిమా సక్సెస్ అని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో అనేది తెలియజేస్తూ, సో ఈ సినిమా భక్త కన్నప్ప స్టోరీ అందరికీ తెలిసిందే. ఒక బోయ ఆదివాసీ కుటుంబాల్లో పుట్టినటువంటి తిన్నడు కన్నప్పగా మారే క్రమం ఆ భక్త తనదైన పద్ధతుల్లో సహజంగానే హిందూ దేవుళ్ళందరూ భారతదేశంలో ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా నల్లగా ఉంటారు. సుమారుగా నా కలర్ అనుకోండి, నల్లగా ఉంటారు. మా హిందూ దేవుళ్ళందరూ కూడా శివుడు, రాముడు, కృష్ణుడు, ఇట్లా దేవుళ్ళందరూ కూడా, వెంకటేశ్వర స్వామి, వీళ్ళందరూ నల్లగానే ఉంటారు. ఏ దేశం మనుషుల్ని పోలినట్టుగా ఆ దేశం దేవుళ్ళని చేసుకున్నటువంటి రూపాన్ని మనం చూస్తూ ఉంటాం. సో బుద్ధుడు ఇండియా వాడే, కానీ చైనా వాళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళు విగ్రహ ప్రతిమలు ఒక తీరుగా ఉంటాయి, ఆస్ట్రేలియాకి వెళ్ళినప్పుడు ఒక ప్రతిమలు ఉంటాయి, అమెరికాకి వెళ్ళినప్పుడు బుద్ధుని విగ్రహ ప్రతిమలు. ఏ దేశం తెల్లోళ్ళు తెల్లోళ్ళు, నల్లోళ్ళు నల్లోళ్ళు, చామంచాయ చామంచాయ, అట్లా వాళ్ళ వాళ్ళ ప్రతినిధులుగా అట్లా మనకి కనిపిస్తూ ఉంటుంది వాళ్ళ కళను బట్టి. సో శివుడు, పరమశివుడు నల్లగానే కనిపిస్తాడు. ముఖ్యంగా ద్రవిడ భారతదేశానికి సంబంధించినటువంటి కలర్ నల్లది కాబట్టి. సో పెద్దలారా మిత్రులారా, సినిమాని తప్పకుండా చూడండి. మీరు కూడా మేము అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ. సో ఇది తప్పకుండా చూడండి, blockbuster, double blockbuster movie అని చెప్పేసి తెలియజేసుకుంటూ పెద్దలారా మిత్రులారా, thank you, thank you అని అన్నారు.